హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఊహించని గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి ఈ రోజు నుంచి నాలుగు వేల రూపాయలు అయితే ఖాతాల్లో పడతాయన్నమాట. అలాగే కొంతమందికి మాత్రం రెండు వేల రూపాయలు అయితే పడుతున్నాయి. సో ఈ యొక్క పేమెంట్ ప్రూఫ్ కూడా నేను మీకు ఈ వీడియో ఎండింగ్ లోపల మధ్యలో నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను. సో ఈ యొక్క డబ్బులు అనేది మీకు వస్తాయా రావా, అలాగే ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి ఇప్పటి వరకు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలో కూడా క్లారిటీగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రైతులకు గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు భరోసా పథకం కింద సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలను నేరుగా విడతల వారీగా కేంద్ర ప్రభుత్వం సహాయంతో మరియు రాష్ట్ర ప్రభుత్వం కొంత అమౌంట్ వేసుకుని మొత్తంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలను పంపిణీ చేసేది. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త మేము అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇరవై వేల రూపాయల వరకు అయితే రైతులకు చేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే ప్రయత్నంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటి వరకు చూస్తే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది, అది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా, అది కూడా పెట్టుబడి సాయం కింద ఇస్తుంది. మరియు మిగిలినటువంటి పద్నాలుగు వేల రూపాయలని మన రాష్ట్ర ప్రభుత్వమే మేమే భరిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఆ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పద్నాలుగు వేల రూపాయల్లో ఇప్పటి వరకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా అయితే విడుదల చేయలేదు. దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. అయితే ప్రస్తుతానికి మాత్రం మన యొక్క కేంద్ర ప్రభుత్వం రెండు విడతల డబ్బులను విడుదల చేస్తుందండి. సో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనకు స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు జూన్ మాసంలో రిజల్ట్స్ అనేది అంటే మనకు ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత మన యొక్క రాష్ట్ర రాష్ట్ర ప్రాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా పదిహేడు విడత డబ్బులు విడుదల చేసేసింది. సో ఇప్పుడు దసరా కానుకగా నిన్నటి రోజున మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన పద్దెనిమిది విడత కూడా విడుదల చేసేసింది. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే నాలుగు వేల రూపాయలను విడుదల చేసింది. ఇక తాజాగా మనకు రెండు వేల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం వాటాలో బ్యాలెన్స్ అయితే మిగిలిపోయింది. అంటే మనకు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఇప్పటికే మనకు నాలుగు వేల రూపాయలు అయితే ఇచ్చేసింది. ఇక పోతే మనకు మిగిలినటువంటి రిమైనింగ్ రెండు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం సంక్రాంతి కానుక అయితే వేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇయర్ అయితే వేస్తుంది. అయితే ఇప్పుడు అది పద్ పంతొమ్మిదో విడత కింద అయితే విడుదల చేయాల్సి ఉందన్నమాట. ఇప్పుడు పద్దెనిమిదో విడత డబ్బులు అనేది నిన్న రిలీజ్ చేసినప్పుడు అందరికి కూడా పడుతున్నాయి అనమాట. మహారాష్ట్రలో నుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ల బటన్ నొక్కి దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాలలోకి ఇరవై వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారండి. ఈ యొక్క డబ్బులంతా కూడా మనకు అందరి ఖాతాలకు పడుతూ వస్తున్నాయి. సో నిన్న నేను చెక్ చేశాను. రీసెంట్లీ మా పక్కనే ఉన్నటువంటి మాకు తెలిసినటువంటి ఒక బ్రదర్ అనమాట, రైతు. సో అతనిది చూస్తే అతని అకౌంట్లో కూడా డబ్బులు క్రియేట్ అయ్యాయి పిఎం కిసాన్ సమ్మాన్ అని. సో మీకు డిస్ప్లే పైన కూడా ఆ యొక్క స్క్రీన్ షాట్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. సో కాబట్టి మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఖాతాలోకి డబ్బులు పడకపోతే వీడియో కింద డిస్క్రిప్షన్స్లో మీకు నేను లింక్స్ ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఆ లింక్స్ ద్వారా మీరు చెక్ చేస్తే మీకు డబ్బులు అనేది వచ్చాయా లేదో కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా అయితే మీరు చెక్ చేయండి. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఎవరైతే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, సో కేంద్ర ప్రభుత్వం వాటా ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు పడిపోయాయి. ఈకేవైసీ పెండింగ్తో ఎవరికైనా పడకపోతే వాళ్ళు ఈకేవైసీ చేసుకుంటే సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డుతో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి లింక్ అయితే చేసుకోవాలి. ఈ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇన్ కేస్ పడకపోతే మీరు వెళ్ళి చేసుకోండి, మీకు కూడా పడతాయి. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాటాకు సంబంధించి శుభవార్త అయితే వినిపించబోతున్నారండి. సో రేపు జరగబోయే మనకు క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి పద్నాలుగు వేల రూపాయలు తొలి విడత కింద ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇది మనకు దీపావళి కానుకగా అయితే అందరి ఖాతాలలోకి అయితే రాబోతున్నాయి. సో ఈ యొక్క డబ్బులు అనేది పొందాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉండాలి. సో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మాత్రం సొంత భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు కూడా అయితే డబ్బులు ఇస్తుందండి. సో కౌలు రైతులు ఎవరైనా ఉంటే మీరు అప్లై చేసుకోవాలి. కౌలు రైతు సర్టిఫికేట్స్ కోసం అప్లై చేసుకోవాలి. సో మీకు కౌలు రైతు కార్డులు ఎలా వస్తాయంటే, మీరు ఎవరి భూమి అయితే మీరు లీజుకు తీసుకున్నారో సో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, సో ఇవి రెండు తీసుకోండి. మీకు సంబంధించినటువంటి Aadhaar xerox, bank account xerox, ఇవి నాలుగు పేపర్స్ తీసుకొని మీ యొక్క సచివాలయంలో ఉన్న విఆర్ఓని అయితే మీరు కన్సల్ట్ అయితే విఆర్ఓ గారి దగ్గర ఇస్తే ఆయన వెరిఫై చేసి మీకు కౌలు రైతు కార్డులు అయితే ఇస్తారు. సో అప్పుడు మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క వర్షాకాలం అయితే మనకు బాగానే వర్షాలు పడ్డాయి. ఇంకా కూడా మనకు మరో నాలుగు రోజుల పాటు కూడా మనకు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు అయితే కురుస్తాయి. సో కాబట్టి ఈ యొక్క వర్షాలు పడుతున్నాయి కాబట్టి అందరూ కూడా పంట పనులు స్టార్ట్ చేసుకుంటాము, సో మీరు పెట్టుబడి సాయంగా నిధులు ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థన అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో స్పందించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఇప్పుడు మనకి ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారండి. దీనికి సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారు, సో రైతులందరికీ కూడా మనం ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయల్లో మొట్టమొదటిగా తొలి విడత కింద మనం ఏడు వేల రూపాయలు విడుదల చేస్తే ఎంత బడ్జెట్ అనేది అవుతుంది, ఈ బడ్జెట్కి సంబంధించి ఎవరెవరి ఖాతాల్లోకి డబ్బులు పడాలి, సో ఎవరెవరు అర్హులు, వీటికి సంబంధించిన విధి విధానాలేంటి, సో ఈ యొక్క రూపకల్పనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి నిమగ్నమైందండి. సో మనకు ఈ నెల మనకు మరో నాలుగు రోజుల్లో ఆ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. క్యాబినెట్ మీటింగ్లో వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజారపు అచ్చెన్నాయుడు గారు కూడా ఈయన కూడా మనకు ఆమోదం తెలుపుతారనమాట. సో క్యాబినెట్ మంత్రివర్గం అంతా కూడా పలానా తేదీని ఫిక్స్ చేస్తారు. సో ఫిక్స్ చేసి బడ్జెట్ అనేది ఇంత అని చెప్పి పక్కన పెడతారు. సో ఆ యొక్క బడ్జెట్ పక్కన పెట్టిన తర్వాత అప్పుడు మన ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ క్యాబినెట్ మీటింగ్లో చాలా అంటే చాలా కొన్ని కీలకమైనటువంటి పథకాలకు సంబంధించి అంటే సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ యొక్క సూపర్ సిక్స్ స్కీమ్స్కి సంబంధించి చాలా కీలకమైన కొన్ని పథకాలను కూడా అయితే అమలు చేయబోతున్నారండి. సో ఈ యొక్క అమలు చేసే విధానంలో చూస్తే మనకు ముఖ్యంగా ఈ యొక్క ఫ్రీ బస్సు, అలాగే ఈ యొక్క ఫ్రీ బస్సును వచ్చేసి మనకు దీపావళి కానుకగా అందరికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు దీపావళికి వచ్చేసి మూడు గ్యాస్ సిలిండర్లు దీపం పథకం కింద ఇచ్చేటువంటి మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లోనే మనకు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుని ఆమోదం తెలిపి ఈ పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారండి. సో ఈ యొక్క రెండు పథకాలతో పాటు మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు. సో ఈ యొక్క నాలుగు పథకాలకు ఇస్తారు. అలాగే దీంతో పాటుగా పదిహేను వందల రూపాయల స్కీమ్ ఏదైతే ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద మనకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, సో దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తుందన్నమాట. సో మొత్తంగా ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో మనకు రైతులకు సంబంధించి మాత్రం హైలైట్గా గుడ్ న్యూస్ అయితే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్కరి ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు అయితే పడతాయి. ఆల్రెడీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడత రెండు వేలు, పద్దెనిమిది విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అనేది వేసేసింది కాబట్టి ఇప్పుడు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వేసేసింది కాబట్టి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వాటాలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలు కానిస్తే ప్రతి రైతు ఖాతాలోకి పదకొండు వేల రూపాయలు అయితే వచ్చేసినట్టు ఉంటుందన్నమాట. సో ఇక మిగిలినటువంటి రిమైనింగ్ తొమ్మిది వేల రూపాయల్లో మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా మనకు ఒక ఏడు వేల రూపాయలు అయితే వేస్తారు. సో ఆ తర్వాత వచ్చేసి మనకు మిగిలినటువంటి సంక్రాంతి కానుకగానే రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వేసేస్తుంది. సో అక్కడికి ఇరవై వేల రూపాయలు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రణాళికలు అనేది వేసుకొని ముందడుగుతే వేస్తూ ఉందన్నమాట ఈ స్కీమ్స్ అమలు చేయడానికి. ఫ్రెండ్స్, వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను అర్హుల లిస్టులు అయితే ఇచ్చాను. PM Kisan Samman Nidhi payment status check చేసుకునే విధానం, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ చెక్ చేసుకునే విధానం, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త వెబ్సైట్ కూడా అయితే లాంచ్ చేశారు. సో దీనికి సంబంధించి మనకు అర్హుల లిస్ట్ కూడా అయితే విడుదల చేశాను. సో దాన్ని కూడా అయితే మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.